తమ లక్ష్యాల్ని సాధించే వరకు ukraine లో శాంతి స్థాపనకు చోటు లేదని putin వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా కాకరేపుతున్నాయి. ఇంతకీ putin మదిలో ఏముంది? అసలు ఈ వ్యాఖ్యల వెనుక ఉన్నదేంటన్నదే చర్చనీయాంశం అవుతోంది.
తమ లక్ష్యాల్ని సాధించే వరకు ukraine లో శాంతి స్థాపనకు చోటు లేదని రష్యా అధ్యక్షుడు putin స్పష్టం చేశారు. మరికొద్ది రోజుల్లో రష్యా అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్న వేళ చాలా రోజుల తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా పలువురు రెండోసారి సైనిక సమీకరణ చేపడతారా, పౌరుల్ని బలవంతంగా యుద్ధక్షేత్రంలోకి పంపుతారా అని putin ముందు సందేహం వ్యక్తం చేశారు. అయితే రష్యాకు ఇప్పుడా అవసరం లేదని putin సమాధానమిచ్చారు. ukraine విషయంలో తమ లక్ష్యాలేవీ మారలేదని, వాటిని సాధించే వరకు శాంతి స్థాపన ప్రస్తావనే ఉండదని రష్యా అధ్యక్షుడు putin స్పష్టం చేశారు. ukraineపై నిస్సైనీకరణ, నాజీవాదం నిర్మూలన, తటస్థ వైఖరి అవలంబించాలనే లక్ష్యాలతో ukraineపై మాస్కో సైనిక చర్యను ప్రారంభించిన విషయం తెలిసిందే. ukraine తటస్థంగా ఉండాలని, nato దేశాలతో మైత్రి సాగించకూడదని ఆయన డిమాండ్ చేశారు. putin దాదాపు 24 ఏళ్లుగా అధికారంలో కొనసాగుతున్నారు. ఇప్పుడు ఎన్నికలకు వెళుతున్నానని పేర్కొన్నారు. తాజాగా putin ukraineతో యుద్ధంపై చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి. అంతేకాక putin వ్యాఖ్యల వెనుక ఏ వ్యూహం ఉందన్న వాదనలు సైతం వెల్లువెత్తుతున్నాయి. ukraineపై రష్యా సైనిక చర్య మొదలై 22 నెలలు కావస్తోంది. ఇరువైపులా భారీ సంఖ్యలో ప్రాణనష్టం సంభవిస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన అరుదైన సమాచారాన్ని పంచుకున్నారు. తాము గత ఏడాది చేపట్టిన సైనిక చర్య కోసం 6,17,000 మంది రష్యా సైనికులు ukraineకు వెళ్లారని, మరింత మంది బలగాల సమీకరణ చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇప్పటి వరకు 4,86,000 మంది ఒప్పందాలపై సంతకాలు చేసి సైన్యంలో చేరారని పేర్కొన్నారు. ukraine ఎదురుదాడులు చేసినట్టు చెబుతున్నప్పటికీ కూడా ఆ దేశం సాధించింది ఏమీ లేదన్నారు. రష్యా అధ్యక్షుడు కాకముందు కేజీబీ ఇంటెలిజెన్స్ అధికారిగా పనిచేసిన putin 24 ఏండ్ల పాటు ఆ దేశానికి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. 2022 ఫిబ్రవరిలో మొదలైన రష్యా దాడుల వల్ల ukraineలో ఇంతవరకు 10,000 మంది మరణించారని ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. ఈ గణాంకాల సేకరణ ఇంకా జరుగుతుందని, వాస్తవంలో ఈ సంఖ్య ఎక్కువగానే ఉండవచ్చని సమితి తెలియజేసింది. మృతుల్లో సగం మంది గత 3 మాసాలలోనే యుద్ధానికి బలి అయిపోయారని సమితి వెల్లడించింది. మృతుల్లో బాలల సంఖ్య కూడా అపరిమితంగానే ఉంది. రష్యా దాడుల వల్ల 60 లక్షల మంది ukraine పౌరులు నిర్వాసితులై యూరప్ దేశాలకు తరలిపోయారు. putin చెప్పినట్టు నిజంగానే రష్యా చర్చలను కోరుకుంటూ ఉంటే అవి ఎందుకు జరగడం లేదు? ఎవరి మధ్య చర్చలు జరిగితే ఈ యుద్ధానికి తెరపడుతుంది అనేవి కీలకమైన ప్రశ్నలుగా ఉన్నాయి. యుద్ధాన్ని విరమిస్తే ఎవరి షరతుల మీద జరగాలి అనేది ముఖ్యమైన అంశం. ఇంతకాలం ఎంతో ఖర్చు పెట్టి అమెరికా ఆకాంక్షలకు గురవుతూ సాగిస్తున్న యుద్ధాన్ని తాను వీగిపోయే షరతుపై విరమించడానికి రష్యా బొత్తిగా సిద్ధపడదు. అలాగే ukraine చేతులెత్తేసి తన మానాన తాను బతకడానికి నిర్ణయించుకుంటే అందుకు అమెరికా గానీ యూరప్ దేశాలు గానీ సమ్మతించవు, అనుమతించవు. ఉక్రెయిన్లోని Donetsk, Kherson, Luhansk, Mykolaiv, Zaporizhzhia oblast అనే ప్రాంతాలను రష్యా ఆక్రమించుకుంది. క్రిమియా 2014లోనే రష్యాలో భాగమైపోయింది. ఈ భూభాగాలన్నింటినీ తిరిగి సాధించుకోవాలని ukraine కోరుకోవడంలో తప్పేమీ లేదు. అయితే రష్యా అందుకు అంగీకరిస్తుందా? పుతిన్ను అధికారం నుంచి తప్పించి యుద్ధానికి ముగింపు చెప్పే సామర్థ్యం అమెరికాకు కలుగుతుందా? ఇది అంత సులభంగా తోచడం లేదు. మరి యుద్ధానికి ముగింపు ఎలా, ఎప్పుడు అన్నదే కాకరేపుతోంది. గాజా దాడుల్లో స్వల్ప విరామం సాధించిన పద్ధతిలోనే ukraine యుద్ధంలో కూడా ఆటవిడుపు ఒప్పందాన్ని కుదిర్చే శక్తియుక్తులు ఎవరికీ లేవు. రెండు వైపులా అలసిపోయి ఇక చాలిద్దామనుకునే పరిస్థితి కూడా లేదు. ఉక్రెయిన్కు అదే పనిగా విరాళాలు, సైనిక సాయం అమెరికా, యూరప్ దేశాల నుంచి లభిస్తోంది. మొన్ననే జర్మనీ 1.3 బిలియన్ యూరోల సైనిక సాయాన్ని ఉక్రెయిన్కు ప్రకటించింది. రష్యాతో ukraine చేస్తున్న సాహసోపేతమైన ఖరీదైన పోరాటాన్ని సమర్థిస్తున్నాం, సంఘీభావాన్ని ప్రకటిస్తున్నామని జర్మనీ రక్షణ మంత్రి బోరిస్ పిస్టోరియస్ చేసిన ప్రకటన ఈ యుద్ధం ఇప్పట్లో చివరికి చేరే అవకాశాలు లేవనే అభిప్రాయాన్ని మరింత దృఢపరుస్తోంది. యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు చార్లెస్ మైకెల్ ukraine రాజధానిని ఇటీవలే సందర్శించారు. ఉక్రెయిన్లో రష్యా మద్దతు గల అధ్యక్షుణ్ణి తొలగించిన ఘట్టానికి 10 ఏళ్లు నిండిని దానికి సంఘీభావంగా యూరప్ దేశాల ప్రతినిధులు కీవ్ను సందర్శిస్తున్నారు. కాబట్టి ఇది కేవలం రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం ఎంతమాత్రం కాదు. రష్యాకు అమెరికా, దాని మిత్రపక్షాలకు సాగుతున్న ప్రాబల్య సంఘర్షణ ఇది. అందుకే putin తాము అనుకున్న లక్ష్యాలకు కట్టుబడి ఉన్నామని చెబుతున్నారన్న వాదనలు వెల్లువెత్తుతున్నాయి.